డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కూడా తోయడం, కిందకి పడేయడం ఇవన్నీ కూడా చేశారు. అక్కడున్న కార్యకర్తలు మీరు ఎందుకంటే ఇట్లా చేస్తున్నారని అడిగితే వీళ్ళు ఐడెంటిఫై చేశారు. ఎవరైతే వచ్చినారో వాళ్ళందరినీ కూడా వీళ్ళు ఐడెంటిఫై చేశారు. ఎందుకు అడుగుతున్నారంటే, ఎందుకు చేస్తున్నారని అడిగితే, మా ఇష్టం, మేము ఏదైనా చేసుకుంటాం, ఎవరికి చెప్తారో మీరు చెప్పుకోపోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా మళ్ళా ఎందుకంటే ఇట్లా చేస్తారని న్యాయపరంగా అడిగితే వీళ్ళందరి పైన అటాక్ చేయడం జరిగింది. ఆ రోజు అక్కడున్న కార్యకర్తలందరి పైన అటాక్ చేయడం జరిగింది. కట్టెలు తీసుకొని వాళ్ళ వెనుక వాళ్ళందరినీ కూడా పారాడ్పించుకొని పోయి అట్లా కొట్టడం కూడా జరిగింది, దాడి చేయడం కూడా జరిగింది. నిజంగా ఈరోజు డెమోక్రసీ ఉందా లేదా అని మాకు ఆ రోజు అనిపించింది. ఎందుకంటే ఆ సీన్ చూసిన వెంటనే నేను ఫస్ట్ నాకు వెళ్ళిన వెంటనే చాలా షాక్ అయినాను. ఎందుకంటే నిజంగా ప్రజాస్వామ్యం ఉందా లేదా, డెమోక్రసీ ఉందా లేదా, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ ఉందా లేదా అని నిజంగా చాలా బాధ అయింది. ఎందుకంటే